అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అంటే అమ్మఒడి అనే పథకం ద్వారా మనకు ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున ఇద్దరు పిల్లలుంటే 26,000, ముగ్గురుంటే 39,000, నలుగురుంటే ఇట్లా మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా 5 మంది పిల్లలు కలిగిన వారికి డబ్బులు పడ్డాయి. ఇక 6 మంది పిల్లలు కలిగిన వారికి ఈ రోజు నుంచి కూడా డబ్బులు వేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అలాగే మనకు కొంతమందికి మనము ముందు వీడియోలో చెప్పినట్లు ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదు. అలాగే కొంతమందికి పూర్తిగా అర్హుల లిస్టులోనూ లేరు, అనర్హుల లిస్టులోనూ కూడా లేరు. మరి ఇట్లాంటి వారంతా కూడా ఏం చేయాలి? మరి ప్రభుత్వం ఒక అప్లికేషన్ ఫామ్ అయితే విడుదల చేసింది. మరి ఈ అప్లికేషన్ ఫామ్ను కనుక మీరు ఫిలప్ చేసి సచివాలయంలో కనుక ఇస్తే మీకు ఒక 5 రోజుల్లో డబ్బులు పడతాయి. మరి యొక్క ఫామ్ను ఎలా ఫిలప్ చేయాలి, ఏంటి, ఈ ఫామ్ అనేది ఎక్కడ దొరుకుతుంది, మరి ఏ ఏ ప్రూఫ్స్ అంటే ఏ ఏ జిరాక్సులు ఇవ్వాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. అలాగే మనకు ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, మొత్తానికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఏ తేదీ వరకు కూడా పడతాయనే విషయాన్ని మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే చాలామందికి డబ్బులు పడ్డాయి, ఇంకా కొంతమందికి డబ్బులు పడట్లేదు, డబ్బులు పడలేదు పూర్తిగా. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కన్ఫర్మ్ అంటే వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివే పిల్లలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000 రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు విడుదలయ్యాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నా కానీ ఇంకా కొంతమందికి డబ్బులు పడలేదు. మరి కొంతమందిలో ఒకరికి మాత్రమే డబ్బులు పడ్డాయి, మరి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదు. ఇట్లా కొంతమందికి ఉందన్నమాట. మరి దీంతో పాటుగా మనము ఎవరైతే మనకు అర్హుల లిస్టులోనూ లేరు వాళ్ళ పిల్లలు, అర్హుల లిస్టులోనూ లేరు వాళ్ళ పిల్లలు, అలాగే అనర్హుల లిస్టులో కూడా లేరన్నమాట వారి పిల్లలు. మరి ఇట్లా అర్హులు మరియు అనర్హుల లిస్టులో లేనటువంటి పిల్లలు ఏం చేయాలి అనే విషయాన్ని కూడా మీకు నేను చెప్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం ద్వారా డబ్బులు వేసినప్పటికీ కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అవకాశం కల్పించింది. మరి 6 దశల ధృవీకరణను తీసుకొచ్చి చాలామంది తల్లులకు, పేద తల్లులకు వారి పిల్లలను చదివించుకునే అవకాశం లేకుండా పోయింది. గతంలో నేను ప్రతి వీడియోలో చెప్పినట్లు గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారే 300 యూనిట్ల కరెంటు బిల్లు వస్తే పథకాలు కట్ చేయడం ఏంటి అని చెప్పి ఆయన అన్నారు. మరి ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు ఎక్కువ రావడం వల్ల చాలామంది ఈ యొక్క పథకాన్ని కోల్పోవడం జరిగింది, తల్లికి వందనంను. మరి ప్రభుత్వం దీనిపైన ఏమైనా స్పందిస్తుందేమో చూడాలి. మరి టైం అయిపోతుంది. మరి ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకుంటుందో తీసుకోదో మనం చూడాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారికి డబ్బులు పడిన వారికి సంతోషంగా ఉంది, చాలామందికి డబ్బులు పడ్డాయి. మరి డబ్బులు పడని వారు చాలా ఇబ్బంది పడుతున్నారు, బాధలో ఉన్నారు. మరి మాకు ఒక పిల్లాడికి మాత్రమే పడిందని చెప్పి కొంతమంది ఉన్నారు. అసలు మా పిల్లల పేర్లే లేవు లిస్టులో, మేము ఏం చేయాలి, ఎవరిని అడగాలని చెప్పి మరికొంతమంది ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా ఏంటంటే గ్రామ వార్డు సచివాలయంలో అర్జీ పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇక గ్రీవెన్స్ అంటాం, ఈ గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను గ్రీవెన్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటనేది. మరి ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చింది. ఆ అప్లికేషన్ ఫామ్ నేను ఇక్కడ మీకు డిస్ప్లే మీద ఇస్తాను. మరి అప్లికేషన్ ఫామ్ను మీరు మనకు యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. దాన్ని డౌన్లోడ్ చేసుకుని ఫిలప్ చేసి దాంట్లో ఏవే పత్రాలు ఉన్నాయో ఆ పత్రాలను కూడా తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడ సచివాలయంలో మీ సచివాలయం ఏదైతే ఉంటుందో ఆ సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఏ కారణాలకు ఇవ్వాలని చూస్తే ముఖ్యంగా డబ్బులు ఎవరికి పడుతున్నాయి, ఎప్పటి వరకు పడుతున్నాయని చూస్తే పిల్లలందరికీ కూడా మనకు 1 నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పినా కూడా 1 నుంచి 9 తరగతుల పిల్లలకు మాత్రం ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. తర్వాత మనకు ఇంటర్ మొదటి సంవత్సరం పిల్లలు పూర్తయిపోయి సెకండ్ ఇయర్కి వెళ్ళేటువంటి పిల్లలకు పడుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఆ విధంగా డబ్బులు పడుతున్నాయి అన్నమాట. మరి మిగిలినటువంటి వారికి డబ్బులు పడట్లేదు. మరి 26వ తారీఖు వరకు కూడా డబ్బులు పడతాయంటున్నారు. అంటే కొంతమంది తల్లులకి ఏమైందంటే ఒక పిల్లాడికి డబ్బులు వచ్చి రెండో పిల్లాడికి డబ్బులు రాలేదు. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము మనకు ఈ పిల్లలందరికీ కూడా డబ్బులు వేస్తామని చెప్పింది కదా. అటువంటి వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి అప్లికేషన్ను మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి దానికి తగినటువంటి ప్రూఫ్స్ నేను ముందు వీడియోలో చెప్పాను, ఏ ఏ ప్రూఫ్స్ ఇవ్వాలి, ఏ స్టూడెంట్ ఐడి ఎలా తెలుసుకోవాలి ఏంటనేది ఈ అప్లికేషన్లో ఉన్న వివరాలన్నీ కూడా ముందు వీడియోలో ఉంటాయి. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే వెంటనే చూడండి, ఉదయం పెట్టిన వీడియో. అందులో మీకు ఈ అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలి, ఎట్లా ఇవ్వాలని చెప్పింది. మరి ఈ విధంగా మీరు అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫిలప్ చేసి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా యాడ్ చేయండి. యాడ్ చేసి మీరు యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇట్లా డబ్బులు రాని వాళ్ళంతా కూడా కనుక ఇలా చేస్తే మీకు 5 రోజుల్లో డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే మీరు ఎవరైతే పిల్లలు 1వ తరగతిలో ఇప్పుడు చేరుతున్న పిల్లలు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో 10వ తరగతి అయిపోయి మరి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరుతున్న పిల్లలు అంతా కూడా ఈ నెల 26 లోపు చేరిపోవాలి. ఈ నెల 26 లోపు చేరితేనే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. 26 తర్వాత కనుక చేరితే మీకు ఈ తల్లికి వందనం పథకానికి డబ్బులు రావు. కాబట్టి మరొకసారి ప్రభుత్వం పరిశీలన చేస్తూ ఉంది. మరి ఒకవేళ ఇప్పుడు ఏదైతే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, ప్రభుత్వానికి ఏదైనా సరే మెసేజ్ వెళ్తుందని చెప్పేసి, మరి ఇందులో ఏంటంటే మనకు 6 దశల ధృవీకరణ వల్ల చాలామంది తల్లులు ఈ డబ్బులు తీసుకోలేకపోయారు. అంటే కరెంటు బిల్లు ఎక్కువగా రావడం 300 యూనిట్ల కంటే, అలాగే 4 చక్రాల వాహనం ఉండడం, అలాగే ఇట్లా కొన్ని కారణాలు, భూమి ఎక్కువగా ఉండడం, ఇట్లా కారణాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు వేయలేదు అటువంటి వారందరికీ కూడా. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అవకాశం కల్పించే దిశగా కూడా పరిశీలన అయితే చేస్తుంది. ఇక గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 6 దశల ధృవీకరణ తీసేస్తామన్నారు, కానీ మళ్ళీ ఇప్పుడు కొనసాగించారు మన కూటమి ప్రభుత్వంలో కూడా. మరి 6 దశల ధృవీకరణ వల్ల చాలామంది పేదవాళ్ళు కూడా మిస్టేక్ వల్ల పడడమో, లేకపోతే మరే ఇతర కారణాల వల్ల రావడమో, ఇట్లా కొన్ని కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి కొంతమందికి. ఇట్లా వాళ్ళందరికీ కూడా అలాగే ఉండడం, ఒకవేళ 4 చక్రాల వాహనం ఉన్నా కూడా దాన్ని అమ్మేయినా కూడా మళ్ళీ కూడా వారి పేరు మీద వెహికల్ ఉన్నట్టు చూపించడము, ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది పేదవాళ్ళు ఈ యొక్క పథకానికి దూరం అయిపోయారు. మరి 6 దశల ధృవీకరణను కూడా తొలగించే పనిలో అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఉంది. 6 దశల ధృవీకరణ కనుక తొలగిస్తే రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమంది తల్లులు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా కూడా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇద్దరు పిల్లల్లో ఒకరికి పడి ఒకరికి పడకుండా ఉంటే కూడా ఈ అప్లికేషన్ అనేది మీరు సచివాలయంలో ఇవ్వండి. ఆ సచివాలయంలో ఇస్తే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. లేదని మీరు సైలెంట్గా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు వెంటనే కూడా ఇది గమనించి, నేను ప్రతి వీడియో కూడా మీకోసమే తెస్తున్నాను. మార్నింగ్ వీడియో పెట్టినా కూడా మళ్ళీ మీకు ఇవ్వాలి ఇన్ఫర్మేషను, ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి మళ్ళీ కూడా ఈ వీడియోతో ముందుకు వచ్చాను. మీరు వెంటనే కూడా సచివాలయానికి వెళ్ళిపోండి. రేపు ఉదయం వెళ్ళండి. ఈ వీడియో చూసే టైంకు మీకు టైం అయిపోయి ఉంటుంది సచివాలయం టైము. మరి రేపు ఉదయం వెంటనే కూడా సచివాలయానికి వెళ్ళి 20వ తారీఖు గుర్తుపెట్టుకోండి. మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉన్నా మీకు 20 తారీఖు వరకు మాత్రమే సమయం ఉంది. 20 తారీఖు లోపు మీరు ఈ గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాలి సచివాలయానికి వెళ్ళి, అంటే అర్జీ అనేది పెట్టాలి. ఇలా పెడితేనే మీకు మరొక 5 రోజుల్లో 26వ తారీఖు లోపు మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ అది మిస్ అయితే జూలై 5వ తారీఖున మీకు డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ విషయాన్ని గుర్తించి మీ పిల్లల్ని తీసుకుని వెంటనే కూడా మీరు, అంటే మీ పిల్లలు లేకపోయినా మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్, మీ పిల్లల ఆధార్ కార్డు, మనకు వాళ్ళందరివి కూడా మీ యొక్క రైస్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకునే వాళ్ళు సచివాలయానికి వెళ్తే ఇవంతా కూడా మీరు ప్రాసెస్ చేసుకుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు ఎక్కడా కూడా పోవని చెప్తూ ఉన్నారు. కొంతమందికి ఎన్పిసిఐ లింకు లేకపోవడం వల్ల డబ్బులు వెనక్కి వెళ్ళిపోయాయని చెప్పి మంత్రి లోకేష్ గారు తెలిపారు. మరి ఎన్పిసిఐ లింక్ కూడా మీరు యాక్టివేట్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ యాక్టివ్ చేసుకుని ఈ డబ్బులు పడేటట్టు అయితే చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. మరి 6 దశల ధృవీకరణ తొలగిస్తే మళ్ళీ కూడా జూలై నుంచి కూడా మిగిలిన తల్లులకు కూడా డబ్బులు పడతాయి. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి తల్లి కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి, తల్లికి వందనం పథకం ద్వారా. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.